Hello everyone, welcome to our channel Let's Learn English. Let's learn Advanced English or Modern English. Hello. Hi there. మీరు ఎలా ఉన్నారు? What's up? ఖచ్చితంగా. Sure thing. ఇది మీ ఇష్టం. It's up to you. ఏదైనా. Whatever. వదులుకోవద్దు. Hang in there. నేను అంగీకరిస్తాను. Same here. నేను అలసిపోయాను. I am beat. చాలా బాధాకరమైన. ఎక్స్క్రూషియేటింగ్. చాలా పెద్ద. కలాసల్. చాలా ధైర్యవంతుడు. ఫియర్లెస్. చాలా కష్టం. ఆర్డ్యుయస్. చాలా దాహం. పార్చ్డ్. చాలా ఇంట్రెస్టింగ్. ఫ్యాసినేటింగ్. చాలా సంతోషం. ఎక్స్టాటిక్. చాలా బరువు. లెడెన్. చాలా బలహీనమైన. ఫీబుల్. మెరుగు. ఎన్హాన్స్. లక్ష్యం. ఆబ్జెక్టివ్. ఆలోచన. కాన్సెప్ట్. సమస్య. ఇష్యూ. పోలి. రిసెంబుల్. ప్రారంభం. Commence are initiate. పసిపాప. ఇన్ఫెంటైల్. గ్రహించు. కాంప్రహెండ్. క్షమించండి. My apologies. బహుశా. పర్హాప్స్. సహాయం. అసిస్ట్. పిచ్చి.
Insane. పైకి వెళ్ళు. ఇంక్రీజ్. కొనుగోలు. పర్చేస్. అవసరం. రిక్వైర్. ప్రారంభించండి. కమెన్స్. కానీ. హౌఎవర్. అలాగే. మోరోవర్. కాబట్టి. దేర్ఫోర్. నేను అనుకుంటున్నాను. In my opinion. అదృష్టం. Break a leg. నేను వెళ్ళాలి. I gotta go. ఇక్కడికి రండి. Come over. నేను వింటున్నాను. I am all ears. తాకవద్దు. Hands off. కొంచెం కదలండి. Scoot over. నేను బాగా అలసిపోయాను. I'm worn out. నీవు నన్ను నమ్మవచ్చు. You can count on me. తప్పుల నుండి నేర్చుకోవడం. Live and learn. నేను నిండుగా తిన్నాను. I am stuffed. వేచి ఉండండి. Hang on. నేను విచారపడుతున్నాను. I feel blue. నా తప్పిదం. My bad. నేను బిల్లు చెల్లిస్తాను. It's on me. నేను తప్పు చేశాను. I screwed up. జాగ్రత్త. Watch out. పునః ప్రారంభించండి. Start over. ఒంటరిగా చేయండి. Do it by yourself. ఈరోజు కలుద్దాం. Let's catch up today. చాలా సంతోషంగా ఉన్నా. I am over the moon. నేను చాలా అలసిపోయాను. I am exhausted. క్షమించండి, నేను నిద్రపోయాను. Sorry, I nodded off. నేను మా ఊరికి చాలా అరుదుగా వెళ్తాను.
I visit my home town once in a blue moon. వచ్చే వారం పెళ్లి చేసుకోబోతున్నాను. I'm going to tie knot next week. మీరు చాలా అదృష్టవంతులు. You are so jammy. రహస్యంగా ఉంచండి. Keep it under wraps. అనేక. న్యూమరస్. ప్రదర్శించండి. డెమాన్స్ట్రేట్. నన్ను ఒంటరిగా వదిలేయ్. Give me a break. చెవిటితనం. డెఫీనింగ్. ఇది చాలా కష్టం కాదు. It's not a rocket science. సమయం వృధా చేయడం ఆపు. Stop faffing around. అతడు ధనవంతుడు. He is a wealthy person. ఆలోచించు. కంటెంప్లేట్. సంభాషించడం. కన్వర్స్. వృత్తి. ఆక్యుపేషన్. పెట్టండి. ప్లేస్. ధృవీకరించు. వెరిఫై. ఎంచుకో. సెలెక్ట్. అభ్యర్థన. రిక్వెస్ట్. తెలియజేయు. ఇన్ఫార్మ్. పొందటం. ఆబ్టెయిన్. మరమ్మత్తు. రిపేర్. ముగించు. టర్మినేట్. అయినప్పటికీ. నెవర్దిలెస్. అదనంగా. ఇన్ అడిషన్. ఘాటైన. పంజెంట్. సొగసైన. స్లీక్. నివాసం. రిసైడ్. చింతించకు. ఫ్రెట్ not. జాగ్రత్త. వాచ్ అవుట్. ఒక్కడివే చేయి. Do it by yourself. మీ తర్వాత. After you.
ఆ వ్యక్తి చాలా ధనవంతుడు. He is absolutely loaded. పనిలో బిజీ. Tied up. మీరంటే ఇష్టం లేదా ఇష్టపడుతున్నాను. I am so into you. నాకు టెక్స్ట్ చేయండి. Hit me up. పిచ్చి. Out of mind. దృఢం మరియు ఆరోగ్యం. Fit as a fiddle. I feel you. నేను నిన్ను అర్థం చేసుకున్నాను. నా దగ్గర డబ్బులు లేవు. I am broke. నువ్వంటే నాకు ఇష్టం. I am into you. నేను బాగా అలసిపోయాను. I am beat. నేను వింటున్నాను. I am all ears. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. I am pumped up. నాకు అర్థం కాలేదు. I couldn't get into it. నేను మర్చిపోయాను. My mind went blank. నాకు అది కావాలి. I fancy it. నాకు అది ఇష్టం లేదు. It's not my cup of tea. దయచేసి మీరు పునరావృతం చేయగలరా? Come again. నేను అభినందిస్తున్నాను. I appreciate that. నాకు తెలియదు. I have no clue.
Subscribe చేయండి.